శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒకసారి సత్యభామ శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి, నా మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి, వాటన్నింటికీ కూడా సమాధానాలను మీరే చెప్పాలి స్వామి అని అడిగింది. నీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవన్నీ కూడా నిస్సంకోచంగా నన్ను అడుగు, నీ ప్రతి ప్రశ్నకు కూడా సమాధానాన్ని చెప్తాను అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అప్పుడు సత్యభామ అడుగుతోంది, మీ భార్యలమైన మేము మీకు ముందుగానే భోజనాన్ని పెడుతూ ఉన్నాము. మీరు భోజనం చేసిన తరువాతే మేము భోజనాన్ని చేస్తూ ఉన్నాము. మీకు సేవలు చేస్తున్నాము, మీ పాదాలను ఒత్తుతున్నాము. కానీ ప్రభు, భార్య భర్త కన్నా ముందు భోజనాన్ని చెయ్యాలా? భర్త భోజనాన్ని చేసిన తర్వాత భోజనాన్ని చెయ్యాలా? శాస్త్రాలలో ఈ విషయం గురించి ఏం చెప్పబడింది? స్త్రీలు ఎటువంటి పాపాలను చేయడం వలన స్త్రీకి నరకలోక ప్రాప్తి కలుగుతుంది? నా మనసులో ఉన్న ఈ ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలను చెప్పండి స్వామి. సత్యభామ అడిగిన ప్రశ్నలు అన్నీ విన్న తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, సత్యభామ, నువ్వు మానవజాతి కళ్యాణం కోసము చాలా మహత్వపూర్ణమైన ప్రశ్నలను అడిగావు. వాటికి సమాధానాలను నేను దేవి సుదైవ కథను నువ్వు విన్నట్లయితే నీకు సమాధానాలు అన్నీ కూడా లభిస్తాయి. అప్పుడు సత్యభామ అంటోంది, ఈ సుదేవ ఎవరు? ఆమె ఆచార వ్యవహారాలు ఎలా ఉండేవి? నేను ఆమె గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. నేను నీకిప్పుడు రాణి సుదేవ కథను వినిపిస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలు ఈ ప్రాచీనమైన కథలోనే ఉన్నాయి. నువ్వు అడిగిన ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలు లభిస్తాయి. అందువల్లనే ఈ కథను ధ్యాస పెట్టి విను. ఎవరైతే మనుషులు ఈ కథను ధ్యాస పెట్టి వింటారో, ఈ కథను ప్రచారం చేస్తారో వారు సౌభాగ్యవతులు అవుతారు. ఎప్పటికీ కూడా వారికి నరకలోక ప్రాప్తి కలగదు. అప్పుడు సత్యభామ చెప్తోంది, మీరు నాకు తొందరగా కథను చెప్పండి, నేను కథను ధ్యాస పెట్టి వింటాను. శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, ప్రాచీన కాలంలో ఇక్ష్వాకుడు రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడు. ఆయన ధర్మాన్నే పాలించేవాడు, ధనవంతుడు, గుణవంతుడు, చరిత్రవంతుడు, అత్యంత న్యాయబద్ధమైన రాజు ఆయన. ఆయన వివాహము సుదైవతో జరిగింది. సుదైవ శాస్త్రాల అనుసారము ప్రతి నియమాన్ని కూడా పాటించే పతివ్రత అయిన స్త్రీ. ఇక్ష్వాకుడు పుణ్యాత్ముడు. ఆయన అనేకమైన యజ్ఞములు, పుణ్య కార్యక్రమములు చేశారు. దేవాలయాలను నిర్మించాడు, నదులను తవ్వించాడు, అనేక పుణ్య కార్యక్రమాలు చేశారు. ఆయన సాధు సంతువులను కూడా ఎంతో గౌరవించి ఆధార సత్కారాలు చేస్తూ ఉండేవాడు. ఆయన నగరానికి దగ్గరలోనే ఒక పెద్ద అడవి ఉంది. ఆ నగరంలో ఆ అడవిలో ఒక పంది తన కుటుంబంతో కలిసి నివసిస్తూ ఉంది. ఆ పంది చాలా విశాలమైన ఆకారాన్ని కలిగి భయంకరమైన ఆకారాన్ని కలిగి ఉండేది. ఆ పందిని చూసి రాజ్యంలోని వారు అందరూ కూడా భయపడుతూ ఉండేవారు. ఆ పంది మీద ఉన్న భయంతో జనాలు అడవి వైపుకు వెళ్ళాలి అంటేనే భయపడుతూ ఉండేవారు. ఆ విషయము మహారాజు ఇక్ష్వాకుడికి తెలిసింది. అప్పుడు ఇక్ష్వాకుడు ఆ పందిని వేటాడాలి అనుకున్నాడు. ఒకరోజు రాజు తన భార్య కుక్కలు ఇంకా అనేక మంది సైనికులతో కలిసి అడవిలోనికి వేటకు వెళ్ళాడు. మహారాజు చాలా పరాక్రమవంతుడు. ఆయన చాలా సింహాలను, రాక్షసులను కూడా వధించాడు. అందువలనే ఆయన ఆ భయంకరమైన పంది నుండి తన రాజ్యంలోని జనాలను కాపాడుకోవడం కోసము ఆ పందిని వేటాడాలి అని అనుకున్నాడు. రాజు అడవిలోనికి వెళ్ళాడు. ఆ భయంకరమైన రూపం కలిగిన పంది మహారాజు అడవి వైపుకు రావడం చూసింది. ఆ పంది తన భార్య పందితో చెప్తుంది, చూడు, ఈయన ఇక్ష్వాకుడు, ఈ దేశానికి మహారాజు. ఇక్ష్వాకుడు మహాపరాక్రమవంతుడు, తేజోవంతుడు. ఆయన అడవిలోనికి నన్ను వేటాడడానికే వస్తున్నారు. ఆయన దగ్గర చాలా కుక్కలు ఉన్నాయి, చాలా ఆయుధాలు ఉన్నాయి, సైనికులు కూడా ఉన్నారు. ఆయన తప్పకుండా నన్ను వేటాడుతారు. రాజుగారు చాలా పుణ్యాత్ములు. ఆయన రాజులకే రాజు. మొత్తం విశ్వమంతా కూడా ఆయన ఆధీనంలోనే ఉంది. ఆ పంది తన భార్య పందితో చెప్తోంది, నేను నా పరాక్రమాన్ని నిరూపించుకోవడం కోసము మహారాజుతో యుద్ధాన్ని చేస్తాను. నేను యుద్ధంలో ఆయనను ఓడించినట్లయితే మూడు లోకాలలోనూ కూడా నాకు కీర్తి లభిస్తుంది. నేను ఆయన చేతిలో మరణించినట్లయితే నాకు ఈ పంది జన్మ నుండి ముక్తి కలుగుతుంది. నేను విష్ణులోకాన్ని పొందుతాను. నేను పోయిన జన్మలో చేసిన పాప కర్మల వలనే నాకు ఈ పంది జన్మ లభించింది. నువ్వు నా మీద మోహాన్ని వదిలేసి మన పిల్లల్ని తీసుకుని పర్వత గుహలోనికి వెళ్ళిపో. ఇప్పుడు సమయం వచ్చింది. నేను నా పూర్వజన్మలో చేసిన కర్మల నుండి ముక్తిని పొందుతాను. మహారాజు వేసే బాణాలతో నా శరీరం అంతా కూడా ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఒక్కొక్క బాణంతోనూ నేను పూర్వజన్మలో చేసిన పాపాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. అప్పుడు ఆ పంది భార్య పందితో చెప్తోంది, స్వామి, మన పిల్లలు మీరు ఉన్నారన్న ధైర్యంతో ఈ వనంలో ఆనందంగా తిరుగుతూ ఉన్నారు. కోమలమైన పువ్వులనే ఆహారంగా తింటూ ఉన్నారు. మీ కారణంగానే వాళ్ళకి అడవి సింహాలు గాని పెద్ద పెద్ద జంతువుల భయం కానీ ఏమీ లేకుండా ఉన్నారు. మీరే వారిని రక్షిస్తూ ఉన్నారు. మీ భయంకరమైన రూపాన్ని చూసి ఏ వేటగాళ్లు కూడా ఈ అడవిలోనికి వేటాడడానికే రావడం లేదు. మీరే చనిపోయినట్లయితే నా పిల్లలని నన్ను ఎవరు రక్షిస్తారు? మీరు లేకపోతే మేము అసహాయులమైపోతాము. భర్త లేకపోతే నేనెందుకు? అత్యంత విలువైన బంగారు నగలు, ఆభూషణాలు, అందమైన వస్త్రాలను ధరించినప్పటికీ కూడా ఏ స్త్రీ కూడా భర్త లేకుండా శోభను పొందలేదు. భర్త వల్లనే స్త్రీలకు సౌభాగ్యము, శోభ, సౌందర్యము అన్నీ కూడా ప్రాప్తిస్తాయి. మీరు లేకపోతే నా జీవితమే నాశనమైపోతుంది. మీరు లేకుండా నేను జీవించలేను స్వామి. మీతో పాటు నన్ను నరకంలో వేసినా కూడా నేను మీతో పాటే సంతోషంగా వస్తాను. అందువలన మీరు మహారాజు ముందుకు వెళ్ళకండి. మీరు కూడా మాతో పాటే పర్వత గుహలోనికి వచ్చేయమని చెప్పింది. అక్కడే మనము దాక్కుని కూర్చుందాము. మీరు మీ భార్యను పిల్లలని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. దాని వలన మీకేం లాభం కలుగుతుంది? అప్పుడు పంది చెప్తోంది, నీకు వీరుల యొక్క ధర్మం గురించి తెలియదు. అందువల్లనే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. యుద్ధం కోసము నిమంత్రణ ఇచ్చినప్పుడు వీర పురుషులు లోభము ఇంకా దాక్కుని భయంతో దాక్కుని పారిపోకూడదు.
అటువంటి వారిని 1000 సంవత్సరాల పాటు కుంభీపాకము అనే నరకంలో పడేస్తారు. వీరపురుషులు శత్రువులను ఎదుర్కొన్నట్లయితే యుద్ధం చేస్తూ వీరగతిని పొందినప్పటికీ కూడా వారికి మృత్యువు తర్వాత దివ్యలోకాలు ప్రాప్తిస్తాయి. ఈరోజు మహారాజు ఇక్ష్వాకుడు నాతో యుద్ధం చేయడానికి వచ్చాడు. ఆయన నా అతిథి. అతిథులను అనాదరణ చెయ్యకూడదు. అతిథులను అనాదరణ చేసినట్లయితే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువునే అవమానించినట్లు అవుతుంది. అందువల్లనే ఆయనతో యుద్ధం చేయడము నా కర్తవ్యము. అప్పుడు ఆ పంది భార్య చెప్తుంది, ప్రాణనాథ, మీరు మహారాజుతో యుద్ధాన్ని చెయ్యాలి అని అనుకున్నట్లయితే నేను కూడా మీతోనే ఉండి మీ పరాక్రమాన్ని చూస్తాను. ఆ మాటలు చెప్పి ఆ పంది భార్య తన పిల్లలను పిలిచి చెబుతోంది, మీరందరూ కూడా నేను చెప్పేది వినండి. ఈరోజు యుద్ధభూమికి అతిథి వచ్చారు. ఆయనను సత్కరించడం కోసము, ఆయనతో యుద్ధం చేయడం కోసము మీ తండ్రి వెళుతూ ఉన్నారు. ఆయనతో కలిసి నేను కూడా వెళుతున్నాను. అందువలన మీరు అందరూ కలిసి పర్వత గుహలోనికి వెళ్ళి అక్కడ దాక్కోండి. మహారాజు ఇక్ష్వాకుడు చాలా బలవంతుడు. ఈ యుద్ధంలో ఆయన మమ్మల్ని సంహరించవచ్చు. అందువల్లనే మీరు ఇక్కడి నుండి పారిపోండి, మీ ప్రాణాలను రక్షించుకోండి. అప్పుడు ఆ పంది యొక్క పిల్లలు చెప్తున్నాయి, అమ్మా, ఎవరైతే పిల్లలు తమ తల్లిదండ్రులను సంకటములలో వదిలేసి వెళ్ళిపోతారో వారు పాపాత్ములు అవుతారు. వారు ఘోరమైన నరకానికి వెళతారు. ఎవరైతే నిర్దయులైన పుత్రులు తమ తల్లి పాలను తాగి ఆమె దుఃఖంలో వదిలేసి వెళ్ళిపోతారో, ఎవరైతే పుత్రులు తమ తల్లిని తండ్రిని విపత్తులలో ఉండగా చూసి పారిపోతారో వారు కీటకాలతో నిండిన దుర్గంధ భరితమైన నరక లోకానికి వెళతారు. అందువలనే అమ్మా, మేము మిమ్మల్ని వదిలి వెళ్ళము. ఆ మాటలు చెప్పి ఆ పంది, పంది భార్య, పంది పిల్లలు అన్నీ కూడా యుద్ధం కోసం తయారయ్యాయి. యుద్ధ భూమి వైపుకు వెళ్ళాయి. చిన్న చిన్న పంది పిల్లలు తమ తల్లిదండ్రులకు నాలుగు వైపుల నుండి కూడా రక్షణలాగా నిలుస్తూ ఉన్నాయి. అక్కడ మహారాజు ఇక్ష్వాకుడు ఆ యుద్ధస్థానానికి వచ్చాడు. ఆయన తన ఎదురుగా ఉన్న పందులను చూసి పెద్ద పెద్ద వేటగాళ్లను ఆ పందులను వేటాడమని ఆజ్ఞను ఇస్తాడు. పెద్ద పెద్ద బలవంతులు, శూరులు, వీరులు చేతులతో కత్తులను, బళ్ళాలను తీసుకుని పందులపై యుద్ధాన్ని చేస్తూ ఉంటారు. పందులు రాజసైనికుల మధ్య యుద్ధం జరిగింది. పందులు తమ పళ్లతో సైనికులను కరుస్తూ ఉన్నాయి. సైనికులు తమ దగ్గర ఉన్న బళ్ళాలతో పందులను కొడుతూ ఉన్నారు. ఈ యుద్ధంలో అనేక పందులు మరణించాయి. చాలా పందులకు దెబ్బలు తగిలాయి. అలాగే సైనికులు కూడా చాలామంది మరణించారు. చాలామంది సైనికులకు గాయాలు అయ్యాయి. ఇప్పుడు ఆ పంది, పంది యొక్క భార్య, పంది 7 పిల్లలు మాత్రమే మిగిలి ఉన్నాయి. తన చనిపోయిన పిల్లల అందరినీ చూసి పంది భార్య చాలా భయపడుతుంది, బాధపడుతుంది. పంది భార్య పందితో చెప్తోంది, ప్రాణనాథ, నన్ను నా పిల్లలని తీసుకుని ఇక్కడ నుండి వెళ్ళిపోండి. లేదంటే మన వంశమే నశించిపోతుంది. మనము మన ప్రాణాలను రక్షించుకోవడానికి పారిపోదాము. లేదంటే మహారాజు మనందరినీ కూడా చంపేస్తాడు. అప్పుడు పంది చెప్తోంది, రెండు సింహాల మధ్యలో నుంచిని పంది నీటిని తాగుతుంది. కానీ రెండు పందులు మధ్యలో నుంచిని ఒక సింహము నీటిని కూడా తాగలేదు. పంది జాతిలో చాలా బలం ఉంది. అందువలనే పందులను చూసి అందరూ కూడా భయపడతారు. నేను ఇప్పుడు ఈ సమయంలో మృత్యు భయంతో పారిపోయాను అంటే పంది జాతి యొక్క పేరు ప్రఖ్యాతలే నశించిపోతాయి. అందువలన నువ్వు మన పిల్లలను తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో, సుఖభరితమైన జీవితాన్ని జీవించు. అది విని పంది భార్య అంటుంది, నాదా, నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను. మీరు నన్ను గౌరవంగా చూసుకుంటూ, నన్ను ప్రేమగా చూసుకుంటూ నా మనసును గెలుచుకున్నారు. మీ మీద నా మోహము ఎప్పటికీ కూడా తగ్గదు. నేను మీ ముందే నా ప్రాణత్యాగాన్ని చేస్తాను, కానీ మిమ్మల్ని మాత్రము ఒంటరిగా వదిలి వెళ్ళను. పంది భార్య ఇద్దరూ కూడా మహారాజు మీదకి దాడికి వచ్చారు. ఆ పంది భయంకరమైన శబ్దాలను చేస్తూ మహారాజు మీదకి యుద్ధానికి వెళ్ళింది. ఇంతలో పెద్ద పెద్ద బలవంతులైన సైనికులు అందరూ కూడా తమ బళ్ళాలతో పందుల మీదకు వచ్చాయి. పందులు తమ పళ్లతో వారిని కరుస్తూ ఉన్నారు, నోటితో వారిని విసిరేస్తూ ఉన్నారు. తన సైనికులు అందరూ కూడా చనిపోవడం చూసిన మహారాజుకి కోపం వచ్చింది. మహారాజు తన ధనుస్సును తీసుకుని చాలా వేగంగా పంది మీదకు బాణాలను వేశారు. మహారాజు వేసిన ఒక్కొక్క బాణము చాలా వేగంగా వెళ్లి పందికి చాలా బలంగా గుచ్చుకుంది. పంది నేల మీద పడిపోయింది. ఇంకా బాణాలు వేసి మహారాజు పందిని చంపేశాడు. చనిపోగానే పంది తన ప్రాణాలను కోల్పోయింది. పంది విష్ణులోకానికి వెళ్ళిపోయింది. ఇంతలో మహారాజు సైనికులు బళ్ళాలను తీసుకుని పంది భార్యను చంపడానికి వెళ్లారు. పంది భార్య తన పిల్లల దగ్గర నుంచుని ఉంది. పంది పిల్లలతో చెప్తోంది, ఇక్కడ నుండి మీరు పారిపోండి అని. అప్పుడు పంది పెద్ద కొడుకు అంటున్నాడు, నేను చనిపోతాను అన్న భయంతో మిమ్మల్ని వదిలి ఎలా వెళతాను? నేను యుద్ధంలో శత్రువులను ఓడిస్తాను. నువ్వు మిగిలిన పిల్లలని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపో అని తల్లితో చెప్పాడు. అప్పుడు పంది చెప్తోంది, నేను నిన్ను ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళిపోతాను? ఇంతలో రాజ సైనికులు ఆ పందుల మీదకి యుద్ధానికి వస్తారు. పంది పెద్ద కొడుకు భయంకరమైన యుద్ధాన్ని చేశాడు. అనేక మంది సైనికులను చంపి ఎగరేశాడు. అప్పుడు మహారాజుగారు ముందుకు వచ్చి పంది యొక్క పెద్ద కుమారుడు పైన బాణాలను వేసి చంపేస్తాడు. తన బిడ్డ చనిపోవడం చూసి పందికి చాలా కోపం వచ్చింది. తను కూడా అనేక మంది సైనికులను చంపేస్తూ ఉంది. మొత్తము ఈ సంఘటనని అంతా కూడా మహారాణి సుదేవ చూస్తూనే ఉంది. అప్పుడు తను మహారాజుతో చెప్తుంది, మహారాజా, ఈ పంది భార్య మన సైనికులను చంపేస్తుంది. మీరు ముందుకు వెళ్ళి ఈ పంది భార్యను ఎందుకు చంపడం లేదు? అప్పుడు మహారాజు అంటున్నాడు, అది ఒక స్త్రీ. స్త్రీలను చంపడం వలన మహాపాపం తగులుతుంది. అందువల్లనే పంది భార్యను చంపలేకపోతున్నాను. అందువల్లనే నేను తనని చంపడానికి సైనికులను పంపిస్తున్నాను. స్త్రీని వధించడం అంటేనే భయం వేస్తుంది. ఆ మాటలు చెప్పి రాజు ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు. మహారాజు సైనికులలో భార్గవ్ అనే బలవంతుడైన సైనికుడు ఉన్నాడు. తను పంది భార్యపై యుద్ధాన్ని చేశాడు. పంది భార్య మూర్ఛపోయి నేల మీద పడిపోయింది. దీర్ఘంగా శ్వాస తీసుకుంటుంది. ఇంతలో రాణి సుదేవ స్పృహ లేకుండా పడి ఉన్న పందిని చూసింది. తనకే ఆ పందిపై చాలా దయ కలిగింది. తను చల్లని నీటిని తీసుకుని పంది ముఖంపై చల్లింది. పంది శరీరం అంతా కూడా నీటిని చల్లింది. దానివలన ఆ పందికి తెలివి వచ్చింది. పంది రాణి తనపై చల్లిన నీటిని వేయడం చూసింది. తను చాలా ప్రసన్నతను చెందింది. ఆ పంది మనుషుల భాషలో మాట్లాడుతూ చెప్పింది, నా పైన నీటిని చల్లి నన్ను ఈ కష్టం నుండి బయటకు తీసుకుని వచ్చావు. మీకు అంతా కూడా మంచే జరగాలి అని చెప్పేసరికి ఆ మాటలు విన్న సుదైవకు చాలా ఆశ్చర్యం కలిగింది. నేను ఈరోజు చాలా విచిత్రమైన విషయాన్ని చూస్తున్నాను. ఈ పంది మనుషుల భాషలో చాలా అందంగా స్పష్టంగా మాట్లాడుతోంది. రాణి ఆ పందితో చెప్తోంది, నువ్వు ఎవరు? నీ ప్రవర్తనే విచిత్రంగా ఉంది. నువ్వు ఒక పశువువి అయ్యుండి మనుషుల భాషలో ఎలా మాట్లాడుతున్నావు? మీ పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి? ఏ కారణంగా నువ్వు పందివయ్యావు? అప్పుడు ఆ పంది చెప్తోంది, నా భర్త పూర్వజన్మలో గురువులను అవమానించాడు. ఆ కారణంగానే తనకి పంది జన్మ ప్రాప్తించింది. నేను మీకు ఇప్పుడు నా పూర్వజన్మ కథను చెప్తాను. కళింగ దేశంలో శ్రీపురము అనే ఒక సుందరమైన నగరం ఉంది. ఆ నగరంలో వసుదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. నేను ఆ వసుదత్తుడు కుమార్తెను. ఆయన నా పేరు సుకన్య అని పెట్టారు. ఆ నగరంలో నా అంత అందమైన సుందరమైన స్త్రీ ఇంకెవ్వరూ కూడా లేరు. నేను నా రూపము ఇంకా నా సౌందర్యాన్ని చూసుకుని చాలా గర్వంగా ఉండేదానిని. ఎప్పుడైతే నాకు యుక్త వయసు వచ్చిందో అతి సుందరమైన నా రూపాన్ని చూసి నా తల్లికి చాలా భయం వేసేది. తను నా తండ్రితో చెప్తోంది, మన కూతురికి వివాహ వయసు వచ్చింది, మీరు ఆమెకు ఎందుకు వివాహాన్ని చేయడం లేదు అని. ఆమె అతి తొందరగా మంచి వరుణ్ణి చూసి వివాహాన్ని చెయ్యమని చెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు, నేను నా కూతురికి వివాహం తర్వాత నా ఇంట్లోనే ఉండే వ్యక్తిని చూసి నా కూతురికి వివాహాన్ని చేస్తాను అని చెప్పాడు. సుకన్య అంటే నాకు చాలా ఇష్టము. తనని నేను నా కళ్ల ముందు నుండి ఎక్కడికి కూడా పంపించలేను. ఒకరోజు శివశర్మ అనే పేరు కల ఒక బ్రాహ్మణుడు మా ద్వారంలోనికి వచ్చాడు. నా తండ్రి అతని జ్ఞానము ఇంకా కుశలతను చూసి సంతోషించాడు. నన్ను వివాహం చేసుకోమని కోరారు. ఆయన ఆ శివశంకర్ అనే బ్రాహ్మణుడితోనే నాకు వివాహం జరిపించాడు. ఆయన మాతోనే మా ఇంట్లోనే ఉండడం ప్రారంభించాడు. నేను నా తల్లి తండ్రి యొక్క ప్రేమతో చాలా మొండిగా ఉండేదానిని. నాలో వివేకము అనేది ఏమీ లేదు. నేను ఎప్పుడూ కూడా నా భర్తకు ఎటువంటి సేవలు కూడా చెయ్యలేదు. ఆయన పాదాలను కూడా ఎప్పుడూ తాకలేదు. ఎప్పుడూ కూడా ఆయనను అవమానిస్తూనే ఉండేదానిని. నా భర్తను పేరుతోనే పిలిచేదానిని. నా భర్త కంటే ముందే భోజనాన్ని చేసేదానిని. నేను నా ఇష్టం వచ్చినట్లు ఎక్కడికి కావాలి అంటే అక్కడికి వెళ్లేదానిని. మాటి మాటికి నా భర్తను అవమానిస్తూనే ఉన్నాను. నేను ఎప్పుడూ కూడా తనతో సహవాసాన్ని కూడా చెయ్యలేదు. నా శరీరంపై తనని ఎప్పుడూ చెయ్యి కూడా వెయ్యనివ్వలేదు. శివశర్మ చాలా శాంత స్వభావుడు. చాలా రోజుల వరకు నన్ను భరించాడు. ఒకరోజు తను నా మాటల వలన చాలా బాధపడి నన్ను వదిలి వెళ్ళిపోయాడు. నా భర్త వెళ్ళిపోగానే నా తండ్రి చాలా బాధపడి చెప్పారు. ఆయన నా తల్లితో చెప్తున్నాడు, మన అల్లుడు మన అమ్మాయిని వదిలి వెళ్ళిపోయాడు. మన పుత్రిక పాపాత్మురాలు. మన అల్లుడు చాలా జ్ఞానవంతుడు. నాకేమి తెలుసు మన పుత్రిక దుష్టురాలు ఇంకా కులనాశిని అవుతుందని. అప్పుడు పండితుని భార్య చెప్తుంది, మన పుత్రిక మీరు చూపించే అత్యధికమైన ప్రేమ వలనే ఇలా మొండిగా తయారైంది. సరి అయిన దారిలోనికి ఆమెను తీసుకుని రావాలి అంటే మీరే ఏదో ఒకటి చెయ్యాలి. ఇంట్లో ఉండే కూతురు దురాచారిణి అవుతుంది. అందువల్లనే ఎప్పుడూ కూడా కూతురుని ఇంట్లో ఉంచుకోకూడదు. ఆమెను తమ భర్త వద్దే ఉంచాలి. మన పుత్రిక చాలా దుష్టురాలు ఇంకా పాపాత్మురాలు. ఆమెను వెంటనే తన భర్త దగ్గరకు పంపించివేయండి. మా అమ్మ చెప్పిన మాటలు విని నా తండ్రి చాలా కోపాన్ని తెచ్చుకున్నాడు. ఆయన నా దగ్గరకు వచ్చి అంటున్నాడు, దుష్టురాలా, మా కులానికే కళంకాన్ని తెచ్చావు. నీ కారణంగానే అల్లుడు మన అందరినీ వదిలి వెళ్ళిపోయాడు. అందువల్లనే నువ్వు నీ భర్త ఎక్కడ ఉన్నావో నువ్వు అక్కడికే వెళ్ళిపో, లేదా నీకు ఎక్కడికి నచ్చితే అక్కడికి వెళ్ళిపో. వెంటనే ఆమె ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. బయటకు వెళ్ళగానే ఆమెను జనాలు కులత, పాపాత్మురాల, దురాచారిణి అని పిలవడం ప్రారంభించారు. అందువలన నేను నా భర్తను వెతుకుకుంటూ అడవిలోనికి వెళ్ళాను. నేను అడవిలో ఒకరోజు ఒక కుటీరం దగ్గరకు వెళ్ళి నుంచున్నాను. అక్కడ భిక్షం అడుగుతూ ఉన్నాను. అక్కడ కుటీరంలో నివసించే మంగళ అనే స్త్రీ నన్ను చూసి భర్తతో చెప్తోంది, స్వామి, మన గుమ్మంలోనికి దుఃఖంలో ఉన్న బాగా చిక్కిపోయిన స్త్రీ మన గుమ్మంలోనికి వచ్చి భిక్షం అడుగుతూ ఉంది. మంగళ తన భర్త ఆజ్ఞ మేరకు సుకన్యను ఇంట్లోనికి పిలిచింది. తను వేసుకోవడానికి వస్త్రాలను ఇచ్చింది. ఇంతకీ మంగళ భర్త ఎవరో కాదు, సుదైవ భర్తే మంగళకు కూడా భర్త. సుదైవ భర్త మంగళతో చెప్తున్నాడు, ఈమె నా మొదటి భార్య, తను నాకు చాలా ప్రియమైనది. అందువలన నువ్వు తనని చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. అందువల్లనే మంగళ సుదైవను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. మంగళ తనకి వస్త్రాలను వేసుకోవడానికి ఇచ్చింది. తనను చాలా బాగా చూసుకుంటూ ఉంది. తను ఒకరోజు కూర్చుని మంగళ యొక్క మంచి స్వభావాలను, తనలో ఉన్న దుష్ట స్వభావాలను తలుచుకుంటూ ఉంది. ఆమెకు చాలా దుఃఖం కలిగింది. అందువలన సుదైవ అధికంగా చింతించడం వలన తన హృదయం పగిలిపోయింది. వెంటనే ఆమె మరణించింది. యమదూతలు అక్కడికి వచ్చారు. ఆమెను యమలోకానికి తీసుకుని వెళ్లారు. అక్కడ యమధర్మరాజు ఆమె లెక్కలన్నీ కూడా చూసి దూతలతో చెప్పారు, పాపాత్మురాలైన ఈ స్త్రీ తన భర్తను చాలా అవమానించింది. ఈమె భర్త కన్నా ముందే భోజనాన్ని చేసేది. తన భర్తను పేరు పెట్టి పిలిచేది. తనతోనే మొత్తము ఇంటి పనులన్నింటినీ కూడా చేయించేది. అందువల్లనే ఈ పాపాత్మురాలైన స్త్రీని తీసుకుని వెళ్ళి నరకలోకంలో పడేయండి. యమదూతలు నన్ను నరకలోకానికి తీసుకుని వెళ్ళి మండుతూ ఉన్న మంటలలో పడేశారు. అక్కడ నరకంలో అనేక సంవత్సరాల పాటు చాలా కష్టాలను చూపించారు. నరకంలో ఆ శిక్షలను అనుభవించిన తరువాత యమధర్మరాజు నన్ను ఈ పందిగా పుట్టించాడు. ఆ విధంగా తన పూర్వజన్మ వృత్తాంతాన్ని అంతా కూడా పంది రాణికి చెప్పింది. మీరు నాకు ఇప్పుడు ఈ జీవితాన్నుండి ముక్తిని కలిగించండి. మీరు మీ భర్తకు చాలా సేవలను చేశారు. మీ పుణ్యంలో నుండి కొద్దిగా పుణ్యాన్ని నాకు ఇవ్వండి. అప్పుడు సుదైవ మహారాజుతో చెప్తోంది, స్వామి మీరు ఏం చెప్తారో నేను అదే చేస్తాను అని చెప్పింది. మహారాజు ఇక్ష్వాకుడు చెప్తున్నాడు, ఈ పంది చాలా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంది. నువ్వు నీ పుణ్యంలో కొద్దిగా భాగాన్ని ఇచ్చి తనని ఉద్ధరించు. రాజుగారి దగ్గర ఆజ్ఞలు తీసుకుని సుదైవ పందితో చెప్తోంది, నేను ఒక్క సంవత్సరం యొక్క నా పుణ్య ఫలితాలను నీకు ఇస్తున్నాను. రాణి నోటి నుండి ఆ మాట రాగానే ఆ పంది చనిపోయింది. ఆ పంది శరీరంలో నుండి ఒక దివ్యమైన స్త్రీ బయటకు వచ్చింది. ఆమె మహారాజుకి మహారాణికి నమస్కరించి విష్ణులోకాలకి వెళ్ళిపోయింది. శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, సత్యభామ, నేను నీకు ఈ అద్భుతమైన కథను వినిపించాను. నీకు నువ్వు అడిగిన ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలు లభించాయి. అప్పుడు సత్యభామ చెప్తోంది, స్వామి, మీరు నాకు ఈరోజు అత్యంత పవిత్రమైన కథను వినిపించారు. నా మనసులో ఉన్న అనేకమైన ప్రశ్నలకు మీరు సమాధానాలు చెప్పారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.